హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఇదే తంతండి, ఇలానే జరుగుతుంది. ప్రతి సంవత్సరము సమ్మర్ సీజన్ రాను ఈ విధంగా మేము ఒక పనసకాయ తీసుకొచ్చి పెట్టుకుంటాము. అదేమో ఈ విధంగా పాడైపోతుంది. ఎందుకు అలా పాడవుతుంది అనేసి ప్రతి సంవత్సరము చేంజ్ చేస్తూ ఉంటాము, ఎలా పచ్చికాయను పండుని చేయాలా అనేసి. ఎప్పుడు ట్రై చేసినా కూడా ఫెయిల్ అవుతూనే ఉంటాము. ఈసారి చూద్దాము అనేసి ఒక ఫైవ్ డేస్ వేరే వాళ్ళు చెప్పారు ఎండలో పెడితే మాగుతుంది అనేసి. డైలీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక ఫైవ్ డేస్ అయితే పెట్టేశాము. మెత్తగా అయితే అయింది కానీ స్మెల్ అయితే రాలేదు. ఏంటబ్బా స్మెల్ రాలేదు కానీ ఇది సాఫ్ట్గా అయిందా, అదే పండు ఏమన్నా అయిందా లేదా అనుకున్నాను. కానీ పైనే కొద్ది కొద్దిగా పాడవడం అనేది జరిగింది. కట్ చేస్తే ఈ విధంగా అయితే ఉంది. అస్సలు మాగలేదు, కానీ పనసకాయ పై లేయర్ మాత్రము సాఫ్ట్గా అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, అంతా పాడైపోయింది. లోపల కూడా మొత్తం పాడైపోయిందండి, పైనే అలా ఉంది. సరే అవన్నా బాగున్నవి తిందాము అనేసి తీసుకుంటే అవి చప్పగా అసలు అవి పనస తొనలు నిట్టే లేవు. సరే అని చెప్పేసి ఇన్ని రోజులు వెయిట్ చేసాం కదా, కొద్దిగా డిసప్పాయింట్ అయితే అయ్యాము దీన్ని చూసేసరికి. ఇది కట్ చేసేసి కనీసము వాటిలో ఉన్న గింజలన్నా తీసేసి ఏదైనా కర్రీ అలాంటివి లేదా ఉప్పు వేసుకొని ఉడికించుకొని తిన్నా కూడా బాగుంటాయి, అలా చేద్దామనేసి గింజల కోసం అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు ఇలా నైఫ్కి కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. అలాగే కింద గలీజ్ అవ్వకుండా ఉండాలంటే ఏదైనా ఒక మనం రైస్ తెచ్చుకుంటాం కదా, ఆ ప్యాకెట్ హాఫ్ హాఫ్ కట్ చేసి కింద వేసామంటే అస్సలు కింద పనసకాయకున్న జిగురు కానీ అవి ఏమీ అంటుకోవు, బాగా క్లీన్గా ఉంటుంది ఫ్లోరు. ఈ విధంగా తీసి మా వాడికి ఇచ్చాను. బాగాలేదు మమ్మీ అనేసి అయితే అనుకున్నాడు. మా వాడు ఫేవరెట్ ఫ్రూట్ అండి ఇది, ప్రతి సంవత్సరం తీసుకురాను, ఇలా పాడైపోతుంది. బయట తీసుకొచ్చుకుంటాము, పావు కిలో వచ్చేసి మాకు వన్ ట్వంటీ రూపీస్ చెప్తారు. హాఫ్ కేజీ అలా తెచ్చుకున్నా కానీ ఏం సరిపోతాయి అనేసి అయితే మేము ప్రతి సంవత్సరం కాయ తెచ్చుకోను, ఈ విధంగా పాడైపోతుంది. ప్రతి సంవత్సరం కూడా చిన్న కాయ ఏం తెచ్చుకోమండి, పెద్దదే తెచ్చుకుంటాము. ఇది వచ్చేసి ఒక టెన్ కేజీస్ పైనే ఉంది. లాస్ట్ ఇయర్ అయితే దగ్గర దగ్గర ఒక నైన్టీన్ ట్వంటీ వరకు కేజీస్ అయితే పనసకాయ అయితే తెచ్చుకున్నాము, అలానే పడేసాము. పనసతొనలు అమ్మే వాళ్ళైతే వాళ్ళకి ఎలా మాగుతుంది మాకైతే తెలీదు. మేము ఎప్పుడు తెచ్చుకున్నా ఇలానే జరుగుతుంది. మీకు కూడా ఇలానే జరుగుతుందా? పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రతి సంవత్సరం అయితే ట్రై చేస్తాను, ఏదో ఒక రోజు పండు అవుతుందేమో చూద్దాము. బాయ్.